ఓం సాయిరామ్. సమస్త సాయి బిడ్డలందరికీ కూడా నమస్కారం ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా సాయినాథుని దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా సాయినాథుడు తీర్చాలి అని చెప్పి మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా సాయినాథుని పాద పద్మాలకు ఒక్కసారి నమస్కరించుకుంటూ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు సాయినాథుడు ఈరోజు మనకు ఏమి చెప్పబోతూ ఉన్నారు, ఏమి పలికిస్తున్నారు అంటే కనుక, బిడ్డా నా రామయ్య కళ్ళను ఒక్కసారి తాకు తల్లి, బిచ్చగాడు సైతం రాత్రికి రాత్రే కోటీశ్వరుడుగా మారిపోతాడు. రాజయోగం పట్టే ముందు మాత్రమే నా రామయ్య కళ్ళలోకి మెరుపు నీకు కనిపిస్తుంది. నా రామయ్య కళ్ళల్లో మెరుపు నీకు కనిపించింది అంటే తప్పకుండా నీకు రాజయోగం పట్టబోతుంది. బిచ్చగాడు సైతం కుబేరుడుగా చేస్తాడు నా రామయ్య. ఆ అదృష్టం ఉంటేనే రామయ్య కళ్ళలోని మెరుపు నీ కళ్ళదాకా చేరుకుంటుంది. అలా కానీ ఆ మెరుపు నీ కళ్ళదాకా చేరింది అంటే ఖచ్చితంగా ఇది నీకోసమే ఈ వీడియో అని నువ్వు అర్థం చేసుకోవాలి. రామయ్య నీకోసం పంపిస్తున్న సందేశం ఇది అని నువ్వు అర్థం చేసుకోవాలి. కనుక రామయ్య తండ్రి ఏమి చెబుతున్నారు, రామయ్య మాటగా నా మాట నువ్వు ఈరోజు తప్పకుండా విని తీరాలి అంటూ సాయినాథుడు అయితే ఈరోజు ఇలా చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. సాయినాథుని సందేశం ఏంటో వినబోయే ముందు ఈరోజు ఇది గురువారం రోజున చక్కగా స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన జరిగిందండి. రాములు వారి విగ్రహ ప్రతిష్టాపన అదంతా కూడా నేను టెంపుల్కి, బాబావారి టెంపుల్కి వెళ్ళి అక్కడి నుంచి రామయ్య తండ్రి టెంపుల్ దగ్గరికి వెళ్ళాను. ఎంత బాగా జరిగిందో మీరు ఈ వీడియోలో చూడవచ్చండి. అయితే ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే అసలు అక్కడికి వెళ్ళిన తర్వాత వాతావరణమే మారిపోయింది. ఎంత బాగుందో. 1 వీక్ నుంచి అక్కడ యాగాలు అవన్నీ చేస్తూ ఉన్నారండి. ఆ వైబ్రేషన్ అనేది, ఆ శక్తి అనేది నేను అనుభవించాను. చాలా మంచిగా అనిపించింది. అదంతా మీరందరూ చూడాలి అన్న ఉద్దేశంతో షూట్ చేశాను. మీరందరూ కూడా రామయ్యను చూసి ఆనందించండి. చిన్న కామెంట్ అయితే ఓం సాయిరామ్ అని చెప్పి తప్పకుండా ఇవ్వండి ఫ్రెండ్స్. మనకు మనిషికి నిద్ర లేచినప్పటి నుండి కూడా ఒకటి కాదు రెండు కాదు ఎన్ని ప్రాబ్లమ్స్ అంటే అసలు కొన్నిసార్లు ఎవరికీ చెప్పుకోలేక సతమతం అయిపోతూ ఉంటాం. కొన్నిసార్లు వేరేగా కూడా ఆలోచిస్తూ ఉంటాం. ఎవరికీ చెప్పుకోలేక తీరని బాధలు, ఇబ్బందుల్లో సైతం ఇబ్బందుల్లో ఉన్నవారు రామయ్య తండ్రిని తలుచుకుని మనం గనక ఎంత పనులైనా సరే చక్కగా అయిపోతాయండి. రామయ్య తండ్రి బాబావారు కూడా ఎప్పుడూ రాములు వారి గురించి చెప్తూ ఉంటారు. చాలామంది కూడా ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అంటూ ఉంటారు కదా ఫ్రెండ్స్. మరి రాములు వారు ఎంత మంచి అంటే అక్కడ మార్నింగ్ 2 డేస్ నుంచి చాలా యాగాలు డే అండ్ నైట్ చేస్తూ ఉన్నారండి. అయితే నేను వెళ్ళిన టైంలో చాలా అంటే చాలా తక్కువగా, అంటే మనం అందరూ అన్నారు ఖాళీ అయిందా, ఖాళీగా ఉందా అని చెప్పి. అసలు ఎంత మాత్రము ఖాళీ లేదండి, అంత బాగుంది. కానీ నేను వెళ్ళిన టైంలో కొంచెం రద్దీ తక్కువగానే ఉంది, అందుకని నేను షూట్ చేయగలిగాను. మీరందరూ కూడా ఆ స్వామిని నేను లైవ్లో తీశానండి. రామయ్యను లైవ్లో చక్కగా మీకు దర్శనము అనేది నేను మంచిగా షూట్ చేశాను. మీరందరూ కూడా చక్కగా చూడండి ఫ్రెండ్స్, మీరే నాతో షేర్ చేసుకుంటారు. బాబావారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ కూడా. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే మీకు చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ కూడా, ఒక ఫ్యామిలీ మెంబర్స్కి కూడా, సాయి బిడ్డలందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు సాయినాథుడు అయితే ఇలా అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈరోజు నాకైతే పట్టరాని సంతోషంగా ఉందమ్మా, చాలా ఆనందంగా ఉంది తల్లి. ఎందుకంటే నా బిడ్డల కోసం సాక్షాత్తు నా రామయ్యే ఈరోజు పని కట్టుకుని వచ్చి నా బిడ్డల తలరాతను మార్చబోతున్నాడు. రాత్రికి రాత్రి వారి బంగారు భవిష్యత్తును రాయబోతున్నాడు. వాళ్ళ భాగ్యంలో లేని అదృష్టాన్ని నా రామయ్య తీసుకొచ్చి వాళ్ళ దోసిట్లో నింపబోతున్నాడు. ఈరోజు ఎవరైతే రామయ్య కళ్ళలోని మెరుపును చూస్తారో అలాంటి వాళ్లకు నిజంగా అదృష్టము భాగ్యము అన్నది వచ్చినట్టే. రామయ్య స్వయంగా తనతో తీసుకుని వచ్చిన మీకు అందిస్తున్న బిడ్డ, ఈరోజు నేను ఎంత సంతోషంగా ఉన్నాను అంటే నా రామయ్య లీల ఒక అద్భుతమైన లీల అని చెప్పి తీరాలి తల్లి. ఎందుకంటే తన భక్తుల కోసం నా రామయ్య ఎంత పనైనా చేస్తాడు. రాత్రికి రాత్రి జీవితాలనైనా మార్చేస్తాడు, ఎంత పెద్ద కష్టాలనైనా తొలగించేస్తాడు. నా రామయ్య తండ్రి, నా రామయ్య తండ్రి చల్లని చూపులు మీ మీద గనుక ఉన్నాయి అంటే మీ జీవితాలు ధన్యమైపోయినట్టే బిడ్డ. నా రామయ్య అద్భుత లీల చెబుతాను, ఒక్క 2 నిమిషాలు వింటావా? నా ఈ సంతోషానికి ఈరోజు కారణం ఏంటో తెలుసుకో, నీ జీవితం ఎలా మారబోతుందో ఈరోజు అన్నది నువ్వు తెలుసుకుని అర్థం చేసుకో అంటూ సాయినాథుడైతే ఇలా చెప్పడం మొదలుపెట్టారు ఫ్రెండ్స్. ఆ అద్భుత లీల ఏంటి అన్నది ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా విని తీరాలండి. ఎందుకంటే వింటేనే నిజంగా అంతా కన్నుల పండుగగా ఉంటుంది, వీణలలో వీణల విందుగా ఉంటుంది. అంతటి అద్భుతమైన లీల ఈరోజు సాక్షాత్తు ఆ రామయ్య సాయినాథుడు ఇద్దరూ కలిసి మన తరపున ప్రసాదిస్తున్నారు. ఎంతటి అదృష్టం అంటే నిజంగా ఈరోజు ఎంత పుణ్యం చేసుకుంటేనో ఇది వినగలుగుతున్నాము. ఇంతటి అద్భుత లీల గురించి మరి లేట్లు చేయకుండా సాయినాథుడు ఏమి చెప్పబోతూ ఉన్నారో మనం తెలుసుకుందామా? శ్రీరామ మందిరంలో రాముల వారి విగ్రహం ప్రతిష్ఠించిన దగ్గర నుండి కూడా చాలా గొప్పగా మారిపోయిందండి. అసలు నిన్న ఎట్లా జరిగిందో మీతో పంచుకున్నాను కదా. లక్షలాది మంది భక్తులు మహత్తర కార్యాలు చేస్తూనే ఉన్నారు. ఒక భిక్షగాడు ఇంటింటికి తిరిగి భిక్షాటన చేస్తూ తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. రోజు ఇంటికి వెళ్ళి భిక్షాటన చేసి సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చేవాడు. కానీ ఒక్క రొట్టె కోసం ప్రతి ఒక్కరి దగ్గర అతను చెయ్యి చాస్తూనే ఉన్నాడు. కానీ దారిలో వెళ్ళే చాలామంది అతన్ని తిడుతూ ఉంటారు. అతనికి ఎవరూ కూడా డబ్బులు దానం చేసేవారు కాదు. కొందరు తినడానికి ఏదైనా ఇచ్చేవారు. బిచ్చగాడికి డబ్బులు ఇస్తే వెళ్ళి మద్యం తాగేస్తాడేమో అని భావించేవారు. అందుకే డబ్బులు ఇవ్వకుండా ఆ బిచ్చగాడికి తినడానికి మాత్రమే ఏదైనా సరే ఇచ్చేవారు. అయితే ఆ వచ్చిన కొంచెం ఆహారం ఎవరికీ కూడా సరిపోయేది కాదు. ఎవరు డబ్బులు ఇచ్చేవారు కాదు. దాంతో ఆ బిచ్చగాడు తన కుటుంబాన్ని పోషించుకోలేకపోయాడు. ఒకరోజు అతని భార్య ఆ పరిస్థితికి విసిగిపోతుంది. ఇక ఆమె పిల్లల్ని తీసుకుని ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. ఇలాంటి ఒక పరిస్థితుల్లో ఈ బిచ్చగాడి పరిస్థితి మరింత దయనీయంగా దారుణంగా మారిపోయిందో. అతని భార్య పిల్లలు వెళ్ళిపోయిన తరువాత ఒంటరిగా మిగిలిపోయాడు. ఉదయాన్నే భిక్షాటనకు వెళ్ళి ఇంటికి తిరిగి వచ్చేసరికి భార్య పిల్లలు లేకుండా ఉండడం చూసి అతని మనసు తరుక్కుపోయేది. భార్య పిల్లలు లేక అతను ఉండలేకపోయేవాడు. దాంతో రోజూ బాధపడేవాడు. తన ఆకలి తీర్చడానికి భిక్షాటనం తప్ప ఇంకొక మార్గం కనిపించలేదు. ఎందుకంటే అతను పని చేయలేడు. చేయలేని అతనికి ఎవ్వరూ కూడా పని ఇవ్వడానికి సిద్ధపడేవారు కాదు. నిజానికి ఆ భిక్షగాడు చేయలేను కనుకనే, అందుకే అతను పూర్తిగా పని చేయలేకపోతున్నాడు కనుకనే పని ఇవ్వలేదు. కనుక ప్రతి ఒక్కరూ కూడా తమ తమ సొంత ప్రయోజనాలు చూసుకునేవారే. అయితే ఆ బిచ్చగాడు ఒకరోజు కూర్చుని చాలా బాధపడుతూ ఉన్నాడు. తన విధిని చూసి ఏడుస్తూ ఉన్నాడు. తన తలరాతను చూసి క్షోభిస్తూ ఉన్నాడు. అయితే సడన్గా ఉన్నట్టుండి తన ఎదురుగా ఒక కారు రావడం చూశాడు. అందులో శ్రీరాముల వారి కీర్తనలు వినిపిస్తూ ఉన్నాయి. ఆ పాటలకు చాలామంది డాన్స్ చేస్తూ కనిపించారు. అదొక భారీ ఊరేగింపు అని అర్థం చేసుకున్నాడు. ఇక ఆ బిచ్చగాడు ఒక రామభక్తుడిని అడిగాడు, అక్కడ ఏమి జరుగుతోంది అని. అక్కడ ఎవరైనా అన్నదానం చేస్తున్నారా, అన్నదానం జరుగుతోందా అని ఆశగా అడిగాడు. అప్పుడు ఆ రోజు మహత్తరమైన రాములు వారి విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది. అందుకనే మేమందరము కూడా ఇదంతా పవిత్రమైన రోజు కనుక శ్రీరామచంద్రుడికి ఈరోజు చాలా గొప్ప రోజు. ఈ వేడుక, ఈ శోభాయాత్ర ఇదంతా మేము ఈ పట్టణం అంతా జరుగుతూ ఉంది. అందుకే శ్రీరాములు వారి నినాదాలు జరుగుతూ ఉన్నాయి అని ఆ రామభక్తుడు చెబుతాడు. అది విన్న ఆ బిచ్చగాడు దగ్గరలో ఉన్న హనుమాన్ ఆలయానికి వెళ్ళి అక్కడ ఒక గట్టు మీద కూర్చుని బాధపడుతూ ఉన్నాడు. అలా కూర్చుని బాధపడుతూ భగవాన్ శ్రీరామచంద్రుడిని ప్రార్థించడం మొదలుపెట్టాడు. ఓ ప్రభు, నువ్వు నిజమో కాదో నాకు తెలియదు, కానీ ఈ ప్రపంచం మొత్తం నీ శక్తికి నమస్కరిస్తోందయ్యా. నీ గురించి నాకు ఏమీ తెలియదు, కానీ చాలామంది ప్రజలు సంబరాలు చేసుకుంటూ ఉన్నప్పుడు ప్రతి చోట కూడా నీ పేరు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని నామం చేస్తూ ఉన్నప్పుడు నా మనసుకు ఎంతో సంతోషంగా ఉంది. దయచేసి నా పరిస్థితిని గమనించు తండ్రి అని వేడుకున్నాడు. ఈ బిచ్చగాడు శ్రీరాముని వేడుకుంటూ హనుమంతుని ఆలయంలో కూర్చుంటే హనుమంతుడు ఆ భక్తుడిని సాయం చేయకుండా ఉంటాడా, ఉండగలడా చెప్పండి? అది అసాధ్యం కదా. అలా కాసేపు కూర్చుని బాధపడిన తరువాత శ్రీరామచంద్రమూర్తిని తలుచుకున్న తరువాత అక్కడ నుంచి లేచి ఆ బిచ్చగాడు వెళ్ళిపోబోతూ ఉంటే మళ్ళీ ఎందుకో ఆ గట్టు మీదకు మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి కూర్చుంటాడు. కళ్ళు తిరిగిపోతూ ఉన్నాయి అతనికి. ఆ మాయ అంతా హనుమంతుడే చేశాడు అని అతనికి తెలియదుగా. అతనికి అలా భ్రమ కలిగించాడు హనుమంతుడు. కళ్ళు తిరిగిపోతూ ఉన్నట్లుగా అనిపిస్తే ఇంకా కలత చెందిన హృదయంతో హనుమంతుని ఆలయం నుంచి ఖాళీ చేతులతో నిరాశతో ఎలా తిరిగి వెళ్తాడు? అప్పుడు అతని మనసులో ఒక కోరిక పుట్టింది. ఈరోజు నేను శ్రీరాముని ప్రపంచమే కీర్తిస్తుంది కదా, ఎవరు శ్రీరామచంద్రమూర్తి, అతని శక్తి ఏంటి, ఆ శక్తి వెనుక ఉన్న రహస్యం ఏంటి, నేను కూడా రాములు వారి గుడికి వెళ్ళి ఏం జరుగుతుందో చూస్తే బాగుంటుంది కదా అని, ఎలాంటి శక్తి నివాసం ఉందో తెలుసుకోవాలి అని అనుకుంటాడు ఆ బిచ్చగాడు. వెంటనే రామాలయంకు వెళ్ళే భక్తుల ప్రసాదం వగైరా దాంతో కడుపు కూడా నింపుకోవచ్చు అని అనుకుంటాడు. అలా ఆలోచిస్తూ ఆ బిచ్చగాడు రామాలయం వైపు నడవడం ప్రారంభిస్తాడు. ఇంకా ఇంకా దగ్గరకి చేరుకుంటాడు రామాలయం దగ్గరికి. ఇదంతా కూడా రామచంద్రమూర్తి ఆడిస్తున్న ఆటని ఎవరికీ కూడా తెలియదు కదా. ఆ బిచ్చగాడు వెళ్ళి రాములు వారి గుడిమెట్ల వైపుగా కూర్చున్నాడు. తరువాత కొంతమందికి అతనికి ప్రసాదం ఇచ్చారు. కానీ ఆ రాములు వారి ప్రయాణికులు తమ వెంట ప్రసాదాన్ని ఇతర దేవాలయాల దగ్గర ప్రసాదాలు తీసుకుని అయ్యో ఆ స్వామి మందిరానికి ప్రజలు ఖాళీ చేతులతోనే వచ్చారు. తరువాత చక్కగా వెళ్ళేటప్పుడు మాత్రం బోలెడంత ప్రసాదాన్ని చేతుల్లో నింపుకుని మరీ చక్కగా ఒక్కొక్కరు వెళ్తూ ఉన్నారు. అలా ఏంటి అని అతను ఒక సందిగ్ధంలో ఆ రామ మందిరం ప్రాంగణం చూడగానే అతనికి ఏదో కొత్త ఉత్సాహం, నూతన ఉత్సాహం తనలో కలిగింది. నాకు కూడా అండి, వెళ్ళాను, ఎంత ఆనందం కలిగిందో, ఎంత మధురానుభూతి, ఏదో తెలియని లోనయ్యానండి. అతను కూడా ఇదంతా ఏంటి ఇంత శక్తివంతంగా ఉంది, ఏదో శక్తి నన్ను తాకుతున్నట్లు ఉంది అని అతను ఒక సందిగ్ధంలో ఉండిపోయాడు ఫ్రెండ్స్. అందరు ప్రతి ఒక్కరికి అదే అనుభూతి. అతను తన ప్రశ్నలకు సమాధానం తెలుసుకోలేకపోయాడు. తను ఒక సందిగ్ధంలో పడిపోయాడు. ఈ ప్రదేశంలో ఏదో ఉందని అతను ఆలోచించడం మొదలుపెట్టాడు. ఇంత ప్రశాంతంగా, ఇంత రిలాక్సింగ్గా ఉన్న ఈ ప్రదేశాన్ని ఇంతవరకు నేను ఎందుకు చూడలేకపోయాను, ఇలాంటి ప్రదేశం ఇప్పటి వరకు నాకు ఎందుకు దొరకలేదు అనుకున్నాడు ఆ బిచ్చగాడు. అక్కడ అంతా చూస్తూ ఉంటే అతనికి ఆకలి కూడా వేయడం లేదు. అలా చూస్తూనే గుడి ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో పడుకుని నిద్రపోయాడు. అప్పుడు తెల్లవారుజాము అయ్యింది. ఆ తెల్లవారుజాము ఎప్పుడు అయ్యిందో కూడా అతనికి తెలియలేదు. అతనికి తన జీవితంలో మొదటిసారిగా చాలా గాఢంగా ప్రశాంతంగా నిద్రపట్టింది. ప్రశాంతంగా నిద్రపోయాడు. అసలు అక్కడ పడుకుని ఉంటే ఆ బిచ్చగాడికి ఎలా ఉంది అంటే ఆకలికి దాహానికి అసలు సంబంధమే లేనట్లుగా చాలా తేలికగా అనిపించింది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి అలాగే అనిపించింది. ఆ పేదవాడు అసలు తనకు ఏం జరుగుతుందో కూడా అర్థం కాలేకపోయింది, చేసుకోలేకపోయాడు. ఆలయం బయట ఇంత అత్యద్భుతమైన దృశ్యం కనపడుతుంటే లోపల ఇంకెంత అద్భుతంగా ఉందో అని అనుకున్నాడు. మనం మన అహాన్ని ఒక్కసారి విడిచిపెట్టి ఆ రాముని ఒక్కసారి స్మరించుకోవాలి. తను ఎంత గొప్ప దేవుడో, స్వయంగా తనే తన భక్తుల దగ్గరకు వెళ్ళి రక్షించుకుంటాడో అన్నది మనకు ఇక్కడ చక్కగా అర్థమైపోతుంది ఫ్రెండ్స్. నిజంగా అలానే నేను ఎంత భావోద్వేగానికి లోనయ్యానో, అక్కడ లోపలికి అతనికి చాలా ప్రవేశించగానే ఒక మనోహరమైనటువంటి ఎంతో గొప్ప విలాసవంతమైనటువంటి శ్రీరాముల వారి విగ్రహం కనిపించి ఇంతకుముందు ఎన్నడూ కూడా చూడని విధంగా ఉంది ఆ రాముల వారి విగ్రహం. శ్రీరాముడి దర్శనం చేసుకున్న తరువాత బిచ్చగాడు చాలా సంతోషించాడు. రాముల వారి దయ వలన అతని బాధలన్నీ కూడా మాయమైపోయినట్టు అనిపించింది. ఆ బిచ్చగాడికి ఇక్కడ శ్రీరాముల వారి దర్శనం చేసుకుని అక్కడ ఇచ్చిన ప్రసాదం తీసుకుని గుడి నుంచి బయటకు వచ్చాడు. ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా బయటకు వచ్చాడు. ఇక ఒక చోట కూర్చుని ఆ ప్రసాదం తినడం మొదలుపెట్టాడు. ఆ ప్రసాదం తినగానే చాలా రుచిగా అనిపించింది. ఏదో కొత్త శక్తి తనలో ప్రవేశించినట్టు అనిపించింది. కొంచెం తినగానే అతనికి ఆత్మతృప్తిగా సంతృప్తిగా అనిపించింది. ఆకలి తీరిపోయినట్లు అనిపించింది. మిగిలిన ప్రసాదాన్ని తన వెంట తీసుకుని వెళ్ళాడు. తను పడుకోవడానికి ఒక చోటు వెతుక్కున్నాడు. మిగిలిన ప్రసాదాన్ని తన దిండు కింద ఉంచుకుని పడుకున్నాడు ఆ బిచ్చగాడు. అలా నిద్రలోకి జారుకున్న అతనికి పగటిపూట తను చూసిన రాములు వారి విగ్రహం కనిపించింది. అక్కడ రాములు వారి విగ్రహం చూడగానే ఇదివరకే ఒకరినొకరు చూసుకున్నట్టుగా నవ్వుకున్నారు. అక్కడ ఆ బిచ్చగాడికి రాములు వారు ఒక పువ్వును ఇస్తున్నట్లుగా కలలో కనిపించింది. అతను ఆ పువ్వును తీసుకుని తన దగ్గరే ఉంచుకున్నాడు. ముకుళిత హస్తాలతో స్వామికి నమస్కరించుకుని తన బాధలను చెప్పుకున్నాడు. ఇంతలో అకస్మాత్తుగా అతనిని ఎవరో నిద్రలేపారు. ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి తన కలను గుర్తు చేసుకోవడం మొదలుపెట్టాడు. తన బాధలు ఎవరు వింటారు, ఎవ్వరూ లేరని తెలిసి తను పడుకున్న దుప్పటిని ఎత్తుకుని నడవడం ప్రారంభించాడు. అలా ఆ బిచ్చగాడు ఆ దుప్పటిని తీస్తూ ఉన్నప్పుడు అందులో నుంచి ఒక పువ్వు కింద పడిపోతుంది. ఆ పువ్వుని చేతిలోనికి తీసుకుని చూడగానే అతనికి అప్పుడు గుర్తు వచ్చింది, అది రాముల వారు కలలో తనకు ఇచ్చింది కదా, ఈ పువ్వే కదా అని పూజారి గారి వద్దకు వెళ్ళి పరిగెత్తుకుంటూ ఆ పూజారికి పాదాభివందనం చేసి జరిగిందంతా కూడా చెబుతాడు. ఇక దాంతో సాక్షాత్తు ఆ పూజారి అనుకుంటాడు, సాక్షాత్తు రామచంద్రమూర్తే తన భక్తుడిని నా దగ్గరకు పంపించారు అని. ఇక తనకు నేనే దారి చూపించాలని అర్థం చేసుకుంటారు పూజారి గారు. ఇంకా పూజారి గారు ఉండి రామ మందిరానికి వెళ్ళి రాముల వారికి గులాబీ పువ్వులను సమర్పించమని చెబుతారు ఆ బిచ్చగాడికి. నా దగ్గర అంత డబ్బులు లేవు అని చెప్పి అనడంతో ఇక ఆ పూజారి గారే అతనికి 50 రూపాయల నోటు ఇచ్చి తీసుకోమని చెబుతారు. ఇక వెంటనే ఆ 50 రూపాయలు తీసుకుని ఆ బిచ్చగాడు మార్కెట్ వైపు పరిగెత్తుకుంటూ వెళ్ళి పువ్వులను తీసుకోగా తన దగ్గర ఇంకా 30 రూపాయలు మిగిలి ఉంటాయి. ఇక రామమందిరానికి వెళ్ళి ఆ పువ్వులను సమర్పించుకుని అలా అతడు పువ్వులను సమర్పిస్తూ ఉన్నప్పుడు అతని ఆత్మ నుండి ఒక స్వరం వినిపిస్తుంది. రామభక్తులంతా కూడా ఈ పువ్వులు రామునికి సమర్పించేలాగా ఈ పువ్వులను నువ్వు ఎందుకు అమ్మకూడదు? ఈ రామ మందిరం ముందు నీ మనసులో ఏముందో చెప్పు అని అనడం వినిపిస్తుంది. ఇక దాంతో ఆ బిచ్చగాడికి అర్థమైపోతుంది, అంటే ఇదంతా కూడా ఆ శ్రీరామచంద్ర ప్రభువే ఇలా చేస్తూ ఉన్నారు అని.
ప్రభువు నాకు దారి చూపడానికి ఇలా చెప్తూ ఉన్నారు, నా కష్టాలన్నీ తొలగించడానికే ఆ శ్రీరామచంద్ర ప్రభువు ఇలా మాట్లాడుతూ ఉన్నారు అంటే శ్రీరామచంద్రమూర్తి నాకు దారి చూపిస్తున్నారు, శ్రీరామచంద్రమూర్తి చూపిస్తున్న దారి ఇది, నా కష్టాలు తొలగించుకోవడానికి ఆ ప్రభువు నాకు చూపించే దారి ఇదే అని అనుకుంటాడు ఆ బిచ్చగాడు. ఇక దాంతో వెంటనే అందరినీ అడుక్కోవడం మొదలు పెడతాడు, బిచ్చం ఎత్తుకోవడం మొదలు పెడతాడు. అంటే పువ్వులు అమ్మడానికి అతనికి పెట్టుబడి కావాలి కదా, మరి అందుకని అందరి దగ్గర అడుక్కుంటూ ఉంటాడు. ఇక ఆ రోజు అదృష్టం కొద్దీ అతనికి ఆ రోజు 200 రూపాయలు దొరుకుతాయి. 200 రూపాయలకు పువ్వులు కొనుక్కుని రామ మందిరం ముందు ఆ పువ్వులను అమ్మడం మొదలు పెడతాడు. ఇక ఆ పువ్వులన్నీ కూడా కొద్దిసేపటికే అయిపోతాయి. ఇక దాంతో బిచ్చగాడు ఇదేంటి పువ్వులన్నీ ఇంత తక్కువ సమయంలోనే అయిపోయాయి అని ఆశ్చర్యపడిపోతాడు. ఇంకొక పక్క చాలా సంతోషపడిపోతాడు, ఎందుకంటే అతను 200 పెట్టుబడితో ఎన్నో రూపాయలు సంపాదించాడు కనుక. అతను మళ్ళీ మార్కెట్కి వెళ్ళి చాలా పువ్వులను తీసుకొచ్చి ఇక ఆ రోజు నుంచి ప్రతిరోజు అలానే చేస్తూ ఆలయాన్ని సందర్శించే భక్తులకు పువ్వులను అమ్మడం అనే పనిగా పెట్టుకుంటాడు. ఆ పని చాలా బాగా కలిసి వచ్చి శ్రీరామచంద్రమూర్తి దయ వలన అలా కాకుండా అలాగే ఉండకుండా రామయ్య తండ్రి అనుగ్రహం వల్ల అతనికి చాలా బాగా కలిసి వచ్చి పువ్వుల వ్యాపారం, ఇక అలా పువ్వుల వ్యాపారంలో రోజు రోజుకు దినాభివృద్ధి చెందుతూ ఇక రాముని ఆశీర్వాదం వల్ల కొద్ది రోజులకే చాలా డబ్బు సంపాదించి తను ఒక సొంత దుకాణం కూడా ఏర్పాటు చేసుకుని అలాగే సొంత ఇల్లు కూడా కొనుక్కుని ఈరోజు అతని దగ్గర ఎంతో డబ్బు ఉంటుంది. ఇక శ్రీరామచంద్రుడు నా పేదరికం అంతా కూడా తొలగించేసినట్టే అని అనుకుని ఆ బిచ్చగాడు ఇంకా తన భార్యను కూడా ఇంటికి తీసుకుని వచ్చి ఆ శ్రీరామచంద్ర ప్రభువు ఆ బిచ్చగాడు ని ఎంతగానో ఆశీర్వదించారు. బిడ్డా, చూశావు కదూ నా రామయ్య లీల, చూశావు కదూ తల్లి, ఎంత అద్భుతమైన లీల. ఈరోజు నా రామయ్య తండ్రి మీ అందరితో చెప్పుకుంటూ ఉంటే నాకు ఎంతో సంతోషంగా ఉందమ్మా అని సాయినాథుడు అంటూ ఉన్నారు. బిడ్డా, నా రామచంద్ర ప్రభు శ్రీరామచంద్ర ప్రభు ఆ బిచ్చగాడిని ఎంతగానో ఆశీర్వదించారు. అతను కలలో కూడా ఊహించనటువంటి గొప్ప రోజులు అతని జీవితంలో రానిది పూర్తిగా శ్రీరామచంద్రుడు పూర్తి భక్తుడిగా మారిపోయి శ్రీరామచంద్రునికి నైవేద్యం సమర్పించనిదే అతను ఏది కూడా తినేవాడు కాదు. అలా తన భక్తిని ప్రతిరోజు కూడా నిరూపించుకుంటూనే ఉన్నాడు ఆ బిచ్చగాడు. తల్లి, నువ్వు మనస్ఫూర్తిగా నిష్కల్మషంగా ఏ అన్యాయము చేయకుండా, ఏ దురాలోచనలు చేయకుండా, ఏ అక్రమానికి కూడా పాల్పడకుండా నీ వంతు నువ్వు కష్టపడుతూ కృషి చేస్తూ గనుక వెళ్తూ ఉంటే శ్రీరామచంద్ర ప్రభు ఆశీస్సులు, నా ఆశీస్సులు నీ మీద కూడా ఎప్పుడు ఉంటాయమ్మా. నువ్వు ఎప్పుడైతే మంచిగా నడుచుకుంటావో, ఇతరులను బాధ అన్నది కలిగించకుండా ఉంటావో, అటువంటప్పుడు తప్పకుండా నువ్వు మంచి స్థాయికే వెళ్తావు తల్లి. రాత్రికి రాత్రే నువ్వు కోటీశ్వరులు అవటం కూడా ఒక లెక్కలో పనా నా రామయ్య తండ్రి తలుచుకుంటే. నిజానికి ఈరోజు నీ మీద నా రామయ్య తండ్రి అనుగ్రహం ఉంది కనుకనే ఈ రోజు నువ్వు ఈ సందేశాన్ని వినగలుగుతున్నావు బిడ్డా. ఈ సందేశం విన్నావు అంటే, ఈ సందేశం నీ చెవిన పడింది అంటే ఖచ్చితంగా నీ జీవితంలో పెద్ద మార్పే చోటు చేసుకోబోతుందమ్మా. నువ్వు ఊహించినటువంటి పరిణామాలు నీ జీవితంలో జరగబోతున్నాయి. మంచి గడియలు, మంచి రోజులు, మంచి సమయం అన్నది నీ జీవితంలో కూడా మొదలయ్యాయి. ఆ రామచంద్ర ప్రభు తండ్రి అనుగ్రహంతో నువ్వు కోరుకున్నది ఈ క్షణంలో నీ మనసులో ఏది ఉందో అది నిజమయ్యేటట్టు నా రామయ్య తండ్రి ఆశీర్వాదంతో పాటు నా అనుగ్రహం కూడా నీకు ఉంటుంది. అవన్నీ ఖచ్చితంగా జరిగి తీరుతాయి బిడ్డ. ఇది నీ సాయి మేట, నేను నీకు మాట ఇస్తున్నాను అని సాయినాథుడైతే చాలా అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మీ అందరికీ నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా సాయంత్రం కలుసుకుందామండి. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.